Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకుని mullangiతో appalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు ఎక్కువగా mullangi తినడానికి ఇష్టపడరు కదండి, వాళ్ళకి కనుక ఈ ప్రాసెస్లో mullangiతో appalu చేసి పెట్టి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు నమ్మరు ఇవి mullangiతో చేశారంటే. అంత డిఫరెంట్గా, అంత క్రిస్పీగా, అంత టేస్టీగా ఉంటాయి. నిజంగా అండి, ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వస్తాయో. అయితే ఈ mullangiతో appalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక పెద్ద సైజు mullangiని తీసుకొని దాని తొక్క తీసి దానిని బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకుని తీసుకున్న mullangiని వాటి మూడికి తీసివేసి తర్వాత దానిని ఒక గ్రేటర్తో మంచిగా తురుముకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా దానిని బాగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఆ తురుమును ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా బౌల్లోకి తీసుకున్న mullangi తురుమును పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఏ కప్పుతో అయితే మనం mullangi తురుమును తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని అందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత దానిలోకి తురుముకున్న mullangi తురుమును వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా mullangi తురుము ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దానిలోకి అదే కప్పుతో వన్ కప్పు పొడి బియ్య పిండిని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం బియ్య పిండిని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బియ్య పిండి మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు దానిని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత దానిలోకి వన్ స్పూన్ కారం, చిన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర, సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి అదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దానిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ముద్దలను తీసుకొని దానిని వీడియోలో చూపించిన విధంగా అప్పాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్న అప్పాలను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ వేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకున్న తర్వాత వాటిని స్లోగా రెండు వైపులా రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వాటిని ఉడికించుకోవాలండి. ఇలా అవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకునే mullangi తో appalu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి mullangi తో చేశారంటే అస్సలు నమ్మరు. ఒక్కసారి మీ పిల్లలకు కూడా ఇవి చేసి పెట్టి ఇవ్వండి.